హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కట్లకు వచ్చినాం చూడండి. ఇంట్లోకి నీళ్ళు కాసుకునేదానికి కట్లు లేవు, పిల్లకాయలకి పోసేదానికి. దానికని ఇంటికాడ ఉండే కట్లు తడిచిపోయినాయి, వర్షం పడతా ఉన్నది. దానికని ఇట్ట అడవి మీదకి వచ్చినాము, ఏడైనా ఎండు కట్లు ఉంటాయని తీసుకుపోయేదానికి. నరుక్కోపోయి ఇంటికాడ వేసి ఇప్పుడు నీళ్ళు కాసి పోయాలి ఫ్రెండ్స్ పిల్లకాయలకి. చూడండి ఫ్రెండ్స్, మా కష్టాన్ని చూసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
మా ఛానల్ ముందుకు పోయేదానికి మాకు ఒకరు సపోర్ట్.
మా ఛానల్ బాగా ముందుకు పోయేదానికి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కట్లు లేక ఈ అడవిలో వచ్చి కట్లు కొట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
ఉండు.
మా కష్టం చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కానీ చేయండి ఫ్రెండ్స్.